Hello అండి, అందరికీ నమస్తే. ఈరోజు వీడియోలో పచ్చి కొబ్బరితో టిఫిన్స్లోకి అలాగే రైస్లోకి ఎంతో టేస్టీగా ఉండే కొబ్బరి చట్నీ ఎలా చేయాలో చూద్దాము. ఒక గిన్నెలో ఒక స్పూన్ ఆయిల్ వేసుకొని, ఒక స్పూన్ శనగపప్పు, ఒక స్పూన్ మినపప్పు వేసుకొని లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. లో ఫ్లేమ్లో అవి పూర్తిగా ఫ్రై అయిన తర్వాత తీసి వేరే బౌల్లోకి చేంజ్ చేసుకొని అదే గిన్నెలో ఒక స్పూన్ జీలకర్ర వేసి ఫ్రై చేసుకోవాలి. నేను కొద్దిగా పచ్చిమిర్చి వేస్తున్నాను. మీరు కావాలంటే ఈ చట్నీ మొత్తం పచ్చిమిర్చితో చేసుకోవచ్చు, లేదంటే మొత్తం ఎండుమిర్చితో కూడా చేసుకోవచ్చు. అందులో కొద్దిగా ఎండుమిరపకాయలు కూడా వేసి పూర్తిగా ఫ్రై చేయాలి. ఇదంతా మనం లో ఫ్లేమ్లోనే చేసుకోవాలండి, లేకపోతే మాడిపోతాయి. ఒక హాఫ్ చెక్క కొబ్బరిని ఇలా చిన్న ముక్కలుగా కట్ చేసుకున్నాను. వీటిని కూడా ఆయిల్లో వేసి ఒక 2 మినిట్స్లో ఫ్లేమ్లో ఫ్రై చేసుకోవాలి. అవన్నీ చక్కగా ఫ్రై అయిన తర్వాత గ్యాస్ ఆఫ్ చేసి వీటన్నిటిని తీసి మిక్సీ జార్లో వేసుకోవాలి. ఇప్పుడు అదే బౌల్లో ఒక టమాటా వేస్తున్నాను నేను. మీరు కావాలంటే ఎక్కువ టమాటా కూడా వేసుకోవచ్చు. నేను ఒక పెద్ద సైజ్ టమాటా ఒకటి తీసుకున్నాను. అందులో కొద్దిగా చింతపండు వేసి ఇది మెత్తగా ఉడికించుకోవాలి. మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉడికిస్తే టమాటా త్వరగా మెత్తగా అయిపోతుంది. ఇప్పుడు ఒక మిక్సీ బౌల్లో మనం ఫ్రై చేసుకున్న అన్నింటినీ అలాగే కొద్దిగా సాల్ట్ వేసుకొని ఇలా బరకగా మిక్సీ పట్టుకోవాలి. ఇందులోనే మనం ఉడికించుకున్న టమాటా ఉంది కదా, అది కూడా వేసి కొద్దిగా అవసరమైతే తప్ప వాటర్ ఏమీ వేయకుండా మిక్సీ పట్టుకోవాలి. మరీ మెత్తగా కాకుండా ఇలా మిక్సీ పడితే సరిపోతుంది. దాన్ని ఒక బౌల్లోకి ట్రాన్స్ఫర్ చేసుకొని దానికి కొద్దిగా తాలింపు వేసుకున్నామంటే చట్నీ చాలా టేస్టీగా ఉంటుందండి. దీన్ని మనం రైస్లోకి కానీ లేదంటే టిఫిన్స్లోకి కానీ ట్రై చేయొచ్చు. ఈ వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి. ఇంతవరకు చూసారంటే ఖచ్చితంగా మీకు ఈ వీడియో నచ్చే ఉంటుంది. ఒక లైక్ చేసి సపోర్ట్ చేస్తారనుకుంటున్నాను. సబ్స్క్రైబ్ చేసుకోవడం మాత్రం మర్చిపోకండి. Thanks for watching.